హస్తినకు రప్పించు నాయన అన్నాడు. ఇక్కడ అన్యాయం జరుగుతోంది, పాండవులతో మాయాజూదాన్ని ఆడటానికి సిద్ధపడుతున్నారని తెలిసి విదురుడు మెల్లగా మందలిస్తున్నాడండి. మహాభారతంలో విదురు నీతులు చాలా ప్రసిద్ధిగాంచినటువంటివి. ధృతరాష్ట్ర మహారాజు జీవితంలో ఒక మంచి పని ఏదైనా చేశారంటే ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక గంట కానీ అరగంట కానీ విదురుడిని కొన్ని మంచి మాటలు చెప్పమనేవారట. దీన్ని సత్సంగం అని అంటారు. సత్సాంగత్యే నిస్సాంగత్యం, నిస్సాంగత్యే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే మోక్ష మార్గం అని అన్నారు. సత్పురుషులతో సాంగత్యం ఇది ఎలా ఉంటుందంటే మోక్షానికి ఇది మార్గం అవుతుందట. ఆ విధంగా విదురుడి లాంటి మహానుభావుడి దగ్గర ప్రతిరోజు ఆ మంచి మాటలు వింటూ పడుకుని నిద్రపోయేవాడండి ధృతరాష్ట్ర మహారాజు. ఆ ఫలితం ఎంత గొప్ప, ఎంత పుణ్య ఫలితాన్ని ఇచ్చిందండి.